ఒక దేశ చరిత్ర ఆ దేశాన్ని పరిపాలించిన వ్యక్తుల సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక అభివృద్ధిపై ఆధారపడి ఉంటుంది. ఎంత చదువుకున్నా, ఎంత ధనవంతులైనా వినయం లేకపోతే ఆ చదువంతా వ్యర్థం. ఏ రంగంలోనైనా ఎన్ని విజయాలు సాధించినా గర్వాన్ని దగ్గరకు రానియకూడదు. ప్రపంచ దేశ చరిత్రలో అటువంటి వ్యక్తులు ఎందరో ఉన్నారు. Abraham Lincoln, Einstein, Nelson Mandela వంటి వ్యక్తులు ఎంత ఎత్తుకు ఎదిగినా కొంచెం కూడా గర్వాన్ని దగ్గరకు రానియలేదు. వారు దేశం కోసం, మాతృభూమి కోసం ఎంతో పాటుపడ్డారు. అటువంటి వారిలో అబ్దుల్ కలాం గారు కూడా ఒకరు. తమిళనాడులోని రామేశ్వరం దగ్గర 1931వ సంవత్సరంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన అబ్దుల్ కలాం తన మత గ్రంథమైన ఖురాన్తో పాటు రామాయణ, మహాభారత, భాగవతాలను కూడా చదివారు. సాధారణ గ్రామీణ బాలుడైనప్పటికీ తాను కూడా ఏదో ఒకరోజు ఆకాశంలో విహరించగలనే నమ్మకం బలంగా ఆయనలో ఉండడం వల్లనే రామేశ్వరం నుండి ఆకాశయానం చేసిన మొదటి బాలుడు కలాం గారు అయ్యారు. మద్రాసులో ఇంజనీరింగ్ చదివి డిఫెన్స్ శాఖలో ఉద్యోగంలో చేరారు. ఆనాటి నుండి నిరంతర సాధన చేస్తూ అంతరిక్ష శాఖలో అద్భుత విజయాలను సాధిస్తూ అగ్ని, పృథ్వీ, ఆకాష్, త్రిశూల్, నాగ్ వంటి రాకెట్ల రూపకల్పనలో దేశానికి ఎనలేని సేవ చేశారు. దేశాన్ని ఒక ప్రగతి పథంలో నడిపించారు. దేశ రక్షణకు వెన్నెముకగా నిలిచారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న బిరుదును పొందారు. ఎన్ని బిరుదులు, అవార్డులు, రివార్డులు సాధించినా అత్యంత నిరాడంబరంగా చిన్న గదిలో పుస్తకాలతో గడిపేవారు అబ్దుల్ కలాం గారు. తన ఆత్మకథను the wings of ఫైర్గా రాసుకున్నారు. దేశానికి ఎంతో మేలు కలిగించి ఎన్నో విధాలుగా నూతన ప్రయోగాలు చేసిన కలాం గారు చివరకు నిరాడంబరంగానే జీవించారు. భారత రాష్ట్రపతిగా దేశానికి ఎన్నో సేవలు అందించి ప్రపంచ దేశాల సరసన మన దేశాన్ని చేర్చిన మహనీయుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.